Good morning sir.
Good morning sir.
Morning.
Call for you sir.
Hello, hi Anitha.
నేను అనితని, ఒకసారి ఇంటికి రా, నీతో ఒక important.
Sure, సాయంత్రం వస్తాగా, అప్పుడు మాట్లాడుకుందాం. Okay.
Kachak. Can I have your photograph please? At least eye, nose, at least lip.
ఆహా,
Come on, say something.
ఏంటి ఈ కొత్త డెకరేషన్?
ఈ రేంజ్ లో నా వెంట పడి నన్ను వేధిస్తున్నాడు. ఇందాక ఇంటికి కూడా వచ్చాడు. రేపు ఇంట్లోకి వచ్చేస్తాడేమో అని భయపడి నేను నీకు ఫోన్ చేశాను. ఆ మర్చిపోయాను, విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు.
ఏది? ప్రకాష్ అయిపోయాడు. అట్లీస్ట్ ఐస్ పొడి చేస్తాను, Nose పత్తడి చేస్తాను, లిప్స్ చీరేస్తాను.
My God! Vijay, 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 ఆగు, విజయ్, విజయ్, ఎందుకంత సీరియస్?
అసలు ఇలాంటి వాళ్ళు వదిలిపెట్టు.
ఇప్పుడు ఏమైందని?
లేకపోతే వీడు నీ దగ్గరకు వచ్చి ఇష్టం వచ్చాడు.
ఏదో నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడు, అంతే కదా.
పెళ్ళ? ఆహా, అంతే కదానా? సరే, ఇంతకీ ఆ అబ్బాయి ఎలా ఉంటాడు?
పర్వాలేదు, not bad, బాగానే ఉంటాడు,
కలర్,
తెల్లగా ఉంటాడు.
కల్చర్?
అది కూడా ఓకే. పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అల్లరేం చేయలేదుగా.
ఈ బాగానేలు పర్వాలేదులు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు. మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు, కానీ నాకు అమ్మలేదు. నాన్న ఉన్నా లేనట్టే. పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు?
ఏమన్నావు? నీకెవరూ లేరా? నా మొహం చూసి చెప్పు, నీకెవరూ లేరా?
ఏ Vijay, నేనేదో క్యాషువల్ గా అన్నాను.
ఓకే, thanks. క్యాజువల్గా ఎలాంటి మాట అంటారా? సారీ,
ఏ ఓకే మహానుబాబా, తప్పైపోయింది, నన్ను క్షమించు.
క్షమించేశాను. <laughs> ఇక నీ పెళ్లి సంగతి నాకు వదిలిపెట్టు.
అలాగే.
Good luck.